ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో మీటింగ్ పెడడానికి కారణం ఏమంటే గత రెండు మూడు రోజులుగా సూర్యాస్తవమైన కథనాలు మా క్లబ్ పేరు మీద బారు పెడుతున్నామని లేకపోతే పర్మిట్ రూమ్కి ఇచ్చామని లక్షలు చేతులు మారాయని ఇవన్నీ చాలా ఘోరమైన అబద్ధాలు మా రిక్వెస్ట్ ఏమంటే ఈ క్లబ్ పంతొమ్మిది వందల నలభై ఐదు అప్పుడు స్థాపించబడింది ఎంతో చరిత్ర ఉండే క్లబ్బు ఎంతో మహనీయులు ఎంతో పెద్ద పెద్ద మెంబర్స్ చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్లు దీనిని చూసి మంచి మంచి స్థానంలోకి తీసుకొచ్చిన క్లబ్ ఇది సో ఏదో వేరే కారణాల వలన ప్రలోభాల వలన ఇంత మంచి మేనేజింగ్ కమిటీ మీద మృతుదలడము వారి వారి స్వార్థ ప్రయోజనాల కోసము మా కమిటీ మీద కానీ ఆ క్లబ్ మీద కానీ ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తూ ఆ క్లబ్బుకి దాంట్లో ఉండే సభ్యులకి అగౌరవపరుస్తూ ఏది నిజం లేనిది అదో ప్రతిసారి అబద్ధము నిజాం చేయాలంటే నాలుగు సార్లు అబద్ధం రాస్తూ ఉంటే వివరం నిజం అనుకుంటారనే ఒక భావనతో చేస్తూ ఉన్న ఈ ప్రయత్నాన్ని ఆపవలసిందిగా కోరుతూ మీ పత్రిక పత్రికా మిత్రులందరికీ మీరు ఏదైనా కథనం రాయాలనుకున్నప్పుడు డెఫినెట్లీ మీకు ఆ స్వేచ్ఛ ఉంది మీరు ఏదైనా రాయొచ్చు కానీ మా విన్నపం ఏమంటే మమ్మల్ని కూడా ఒక మాట అడిగి మేము ఏదైనా ఇప్పుడు మేము మీకు పెట్టేదో లేదా దోచిపెట్టేదో ఏం లేదు సో అది ప్రజ పది మంది మంచి మెంబర్సు క్వాలిటీ మెంబర్స్ ఉండే క్లబ్బు మమ్మల్ని కూడా ఒక మాట అడిగి అయ్యా నువ్వు చేశావా చేసావా నువ్వు చేయలేదా లేదా నువ్వు చేసింటే దీనికి డాక్యుమెంట్ ఎక్కడుంది ఈ డాక్యుమెంట్ లేకపోతే ఈ డాక్యుమెంట్ లేకుండా ఎట్లా చేసావు అని నిలదీసే అడిగే హక్కు ప్రతి యువ ప్రతి మెంబర్కి మా క్లబ్ మెంబర్కి ఉంది అలాగే ఒక పత్రికా విలేకరులుగా మీకు కూడా ఉంది అది అది వదిలేసేసి మీ అంతకు మీ ఆలోచనలో రాసుకుంటూ పోతా ఉంటే సో మా క్లబ్బుకి కానీ మా క్లబ్ అధ్యక్షులు జిల్లా కలెక్టర్ కానీ వీళ్ళందరి ప్రతిష్టలు దెబ్బతీసే విధంగా ఈ సంస్కృతి బాగలేదని మీరు దయచేసి ఏదన్నా తప్పు ఉంటే ఫస్ట్ మమ్మల్ని కూడా అడగండి ఉన్న అడగకుండా ఏది పడితే రాసేసి మ మమ్మల్ని మనసులు బాధపెట్టి చాలామందికి ఆన్సర్ చెప్పాల్సిన అవసరం లేదు ఇది ఒక్కటే కమిటీ ఇన్ని ఏళ్ళగా ఈ అనంతపురం క్లబ్ కమిటీలో ప్రతీ నెల ఎగ్జిక్యూటివ్ బాడీ మీటింగ్ అయిపోతానే ప్రతీ నెల అకౌంటు వేసి రాబడి ఖర్చులు రెండు వేసి నోటీస్ బోర్డులో నెక్స్ట్ మంత్ ఈసీ మీటింగ్ వరకు జరిగే వరకు అదే ఉంటుంది అంటే ప్రతి సభ్యునికి ఏదైనా సమస్య ఉంది ఈ బిల్లు ఎందుకు వచ్చింది ఇంత ఖర్చు ఎందుకు అయ్యింది అని అడిగే హక్కు మేమే కల్పించాం వేరే ఏ కమిటీ మెంబర్లు ఎప్పుడూ కల్పించలేదు ఇంత పారదర్శకంగా అనంతపురం క్లబ్ నిర్వర్తిస్తున్నాం మేము దానికి మేము నిజంగానే గర్వపడుతున్నాము కానీ మాకు బాధ అయ్యే విషయం ఏమంటే ఇలాంటివి ఏది ప్రతిసారి ఏదో మంచి చేద్దామని పోతే నలుగురు చెడ్డవాళ్ళు ఉంటారు నూరులో నలుగురే చెడ్డవాళ్ళు ఉంటారు వాళ్ళు బలమైన వాళ్ళు ఉంటారు ఎందుకంటే వాళ్ళు చెప్తే ఏదో వా అన్న చెప్పినాడు రాసినాము డబ్బులు ఇచ్చినాడు రాసినాము అనే మాట కూడా కాకుండా నువ్వు రాసే ఏదైనా కానీ అది నిప్పు మాదిరి రాయి మమ్మ మా నేను తప్పు చేస్తే జైలుకి పోవడానికి మా కమిటీలు అందరూ సిద్ధమే కానీ వాళ్ళు అవాస్తవంగా రాసి పది మందికి ఊరిని అనవసరంగా అనంతపురం క్లబ్ మర్యాదలు గౌరవ మర్యాదలు తీయడం అనేది ఏమాత్రము ధర్మం అనేది ఎవరైతే రాశారో వాళ్ళకి మాత్రం నా విన్నపము ఏం ఇప్పటికైనా మారి దయచేసి అడగండి మమ్మల్ని అడగండి ఎందు చేసావు ఏం చేసావు నువ్వంతకు నువ్వు చేసుకొని మా మర్యాదలు తీసేది కొనుక్కోవద్దని మీ అందరికీ ఎందుకంటే దీనివల్ల అధికారులు ఇబ్బంది పడుతున్నారు మా అలాంటి గౌరవేస్తున్న మేము గౌరవంగా పుట్టిన ఫ్యామిలీస్ మావి ఎట్లా పడితే బతికింది లేదు నాకు యాభై రెండు సంవత్సరాలు ఇప్పుడు యాభై ఒక్క సంవత్సరం నాకు నేను ఏ రోజు ఒక చిన్న తప్పు చేసి ఎక్కడా పొరపాటు చేసిన వ్యక్తిని కాదు నా తండ్రి కూడా అట్లా చేసినట్టు కాదు కాబట్టి దయచేసి ఎవరన్నా మా స్థానంలో కూర్చున్నప్పుడు మంచివాడా చెడ్డవాడ అనే ఒక చిన్న విక వికక్షణ గణంతో మీరందరూ కూడా మంచిని ముందుకు తీసుకెళ్తారనుకుంటున్నాను నేను ఎందుకంటే విలేకరులు అంటే సమాజంలో గబ్బు జరుగుతూ ఉంటే గబ్బు అని గలీజుకి రాయాల్సిన బాధ్యత మీది మంచి చేస్తూ ఉండేవాడిని కూడా పది కాలాల పాటు మంచి చేసేవాడిని కూడా మీరు నిలబెట్టుకోవాల్సిన కాలం కూడా మీదే సో మీ మీ చేతుల్లోనే అన్నీ ఉన్నాయి దయచేసి మంచి అనేదాన్ని ముందుకు తీసుకెళ్దాం ఒకసారి అనంతపురం క్లబ్ గౌరవ మర్యాదలు కాపాడాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ థ్యాంక్ యూ సో మచ్ క్లబ్ యొక్క అభివృద్ధిని ఓర్వలేని కొందరు అడ్డుకుంటూ క్ల అవాకులు చవాకులు పేలుతూ క్లబ్ యొక్క ప్రతిష్టను మండగలిపే ఉద్దేశంతో గత కొంతకాలంగా దాదాపు ఒక సంవత్సరం నుండి జరుగుతుంది ఇది అప్పుడప్పుడు ఆ పేర్లేవు మీకు తెలుసు ఈ మధ్య వరుసగా పత్రిక పత్రికల్లో వచ్చిన వ్యాఖ్యానాలకు మేము బదులిస్తూ అవన్నీ తప్పుడని మేము గంటాబద్ధంగా చెప్తున్నాము మీకు ఏవైనా అవి ఏమైనా మేము చెప్పేది తప్పని పిలిస్తాకనా మీరు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు లేదా అధికారులు వచ్చి ఎంక్వైరీ చేసుకోవచ్చు ఏదేమని నిజ నిర్ధారణ కమిటీ కూడా తేల్చుకోవచ్చు మా క్లబ్ విషయంలో అవి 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 మేము చేసే తప్పని తేలితే మేము రాజీనామా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం కాకపోతే మీ విలేకరుల ప్ర బ్రదర్స్కి నేను వినవించుకున్నాను కాబట్టి అనవసరంగా మా మీద బురద చల్లడము వాళ్ళ మాటలు విని మా మీద ఎంక్వైరీ లేకుండా మాతో విచారించి మీరు కావాలంటే రాయండి విచారించుకోకుండా రాస్తూ మాకు క్లబ్ ప్రదర్శకు భంగం కలగకూడదని విన్నవించుకుంటున్నాము నమస్కారం ఇలా క్లబ్ అనేది రిక్రియేషన్ క్లబ్ దాంట్లో ఎలాంటి అసాంఘిక కార్యక్రమాలు అయితే జరగడం లేదు అది ఓన్లీ మా యూత్కి మెంబర్స్కి ఆఫీసర్స్కి షెడ్యూల్ ఎవరి టెన్నిస్ అవన్నీ ఒక ఎనభై ఏడు ఎనభై ఏళ్ళు వచ్చి ఆడుకునే క్లబ్ గతంలో అనంతపుర్లో రెండు క్లబ్లు ఉండే త్రీస్ నెంబర్ క్లబ్ అనంతపూర్ క్లబ్ సో దుర్వాంతం వల్ల ఆ క్లబ్ మెంబర్స్ కొన్ని చీడ పురుగుల వల్ల ఆ త్రీస్ నెంబర్ క్లబ్ మూసేయడం జరిగింది అది ఆ క్లబ్ మెంబర్స్ ఎంత బాధపడ్డారో ఇప్పుడు కూడా ఇలాంటి సంఘటన జరగడం వల్ల ఒకవేళ క్లబ్ మూతపడిందనుకో మాత్రం చాలా హెల్త్ ఉంది ప్లస్ ఆ ఆనందంగా గడపడానికి ఒక చోటు కోల్పోతాము దయచేసి ఇలాంటి మానుకోవాలి పత్రికా మిత్రులు కూడా దయచేసి దీనిపైన విచారం జరిగి ఇలాంటి కమిటీ మేము ఓన్లీ స్పోర్ట్స్ డెవలప్మెంట్ పైన ఉన్నాము నో అదర్ ఇలీగల్ యాక్టివిటీస్ క్లబ్ లోకి వచ్చేది మీరు చూస్తే మాత్రం ఇప్పుడు హై లెవెల్ స్టాండర్డ్స్ ఉండే స్పోర్ట్స్ ఎరినర్స్ ఉన్నాయి మా క్లబ్ లో మీరు ఒకసారి మెంబర్స్ కి ఎలాంటి రంగం కలిగిపోకుండా కొనసాగేదని చూడాలి